Nizamabad జిల్లా తెలంగాణ విశ్వవిద్యాలయంలో 78వ స్వాతంత్రం దినోత్సవ వేడుకలు. పరిపాలన భవనం ముందు త్రివర్ణ పతాకం ఎగరవేసిన రిజిస్టర్ ప్రొఫెసర్ యాదగిరి. జాతీయ స్థాయి టైక్వాండోలో రికార్డులు సాధించిన ఎన్ఎస్ఎస్ విద్యార్థులను అభినందించి ప్రశంస పత్రాలను అందించిన రిజిస్ట్రార్. 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా తెలంగాణ విశ్వవిద్యాలయం పరిపాలన భవనం నందు త్రివర్ణ పతాకం ఎగురవేసి అమరులకు నివాళులర్పించి జ్యోతి ప్రజ్వలన చేసి రిజిస్టర్ ప్రొఫెసర్ డాక్టర్ యాదగిరి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రిజిస్టర్ యాదగిరి మాట్లాడుతూ 78 సంవత్సరాలుగా స్వాతంత్రం అనుభవిస్తున్న భారతదేశంలో ఇంకా పేదరికం పోలేదని, రాజ్యాంగం నిర్దేశించిన ప్రకారం అట్టడుగు వర్గాల వారికి అభివృద్ధి ఫలాలు అందడం లేదన్నారు.
ప్రేమపూర్వకంగా ఆహ్వానాన్ని తెలియజేస్తూ మన యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటాం. Honorable Registrar sir and Principal Madam.
ఇందుకు కారణం దేశ ఆర్థిక వ్యవస్థ, వాణిజ్యం, ఉన్నత విద్యా విధానం, వైద్యం అందరికీ చేరడం లేదు. దేశం ప్రగతి సాధించాలంటే అన్ని వర్గాల వారికి అందాలి. విద్యతో పాటు వైద్యం కూడా అందాలి. ప్రభుత్వాలు, పాలకులు ఉన్నత విద్యపై చిన్నచూపు చూడడంతో మార్పు రావాలంటే నాణ్యమైన విద్య అధ్యాపకులను విశ్వవిద్యాలయంలో నియమించి బోధన చేయాలి. తద్వారా గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఉన్నత విద్యలో రాణించి దిశానిర్దేశం చేస్తారన్నారు. ఉన్నత విద్య చదివే విద్యార్థులకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తే గ్రామీణ ప్రాంత విద్యార్థులు జాతీయ, ప్రపంచ స్థాయిలో మేధావులుగా తయారవుతారని, పాటు పరిశోధనలు కూడా అవసరమని, నాణ్యమైన ఉన్నత విద్య పరిశోధనల విద్యార్థులు జరిపితే వాటి ద్వారా ప్రభుత్వాలు పథకాలు రచించుకుని పరిపాలన సౌలభ్యం కోసం శోధక పత్రాలను ప్రభుత్వాలు ఆహ్వానించాలి అన్నారు. గత ప్రభుత్వం కంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అన్ని రంగాల్లో మంచి అనుభవం ఉన్న నాయకులు తెలంగాణ విశ్వవిద్యాలయంతో పాటు అన్ని విశ్వవిద్యాలయాల్లో ప్రత్యేక నిధులు కేటాయించి కాంట్రాక్ట్ అధ్యాపకులు లేకుండా పర్మినెంట్ సోర్స్ అధ్యాపకులను నియమించి విశ్వవిద్యాలయాల ప్రయోజనాలు కాపాడి భవిష్యత్ తరాలను విశ్వవిద్యాలయాల నుండి మంచి సూచనలు, సలహాలు, పరిశోధనలు అందుకుంటారని ఆశిస్తున్నామని అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు రిజిస్టర్ యాదగిరి తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ ప్రొఫెసర్లు, అన్ని విభాగాల అధిపతులు, అధికారులు, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
పడినటువంటి త్యాగదనులను గుర్తు చేసుకుంటూ వారికి నివాళులు అర్పిస్తూ ఈ జాతీయ పండుగలను జరుపుకుంటూ ఉంటాం. దాదాపు 77 సంవత్సరాలు పూర్తి చేసుకొని 78వ సంవత్సరంలోకి అడుగెడుతున్నటువంటి భారతదేశం ఏ ఉద్దేశంతోనైతే వందల సంవత్సరాల పాటు సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసి ఏ స్వేచ్ఛావాయువుల కోసమైతే ప్రయత్నించిందో అందుకోసం చేస్తున్నటువంటి ప్రయత్నం ఇంకా కొనసాగుతూనే ఉంది. అయితే స్వాతంత్రం ఆర్జించిన నాడు ఉన్నటువంటి లక్ష్య సాధనను మనం చేరుకున్నామా లేదనేది మనం అందరం ఒకసారి ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అనేక లక్ష్యాలను మనం సాధించాలనేటువంటి సద్భావనతో ముందుకెళ్తున్నప్పటికీ సాధించాల్సినటువంటి అంశాలు ఇంకా చాలా అలాగే ఉన్నాయి.
ఇప్పటికీ విద్య, వైద్యము, న్యాయం అనేటువంటి ప్రధాన అంశాలు చాలా వారికి అందట్లేదనేటువంటి విషయం చాలా విచారకరమైనటువంటి విషయం. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ప్రతి సందర్భంలో తెలియజేస్తున్నటువంటి విషయం, ప్రజలకు నాణ్యమైనటువంటి విద్య, నాణ్యమైనటువంటి వైద్యము మరియు న్యాయ సదుపాయాలను కనుక కలగజేసినట్లయితే ఇతర సదుపాయాలు ఏవి కలగకపోయినప్పటికీ కూడా ప్రజలు స్వతంత్రంగా వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడి దేశభక్తి భావనతో అభివృద్ధికి బాటలు వేయడానికి అవకాశం ఉంటుందనేది తెలియజేయడం జరిగింది. వికాసాన్ని నిర్మించుకోవడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇక చివరిగా మనం గమనించాల్సినటువంటి అంశం, ఈ మధ్య కాలంలో మనం పరిశీలిస్తున్నాం, ప్రపంచ దేశాలలో అనేక రకాల యుద్ధాలు, ప్రచ్ఛన్న యుద్ధాలు మొదలయ్యాయి. రష్యా, యుక్రెయిన్ ఇలాంటి దేశాల యుద్ధాలతో పాటు ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి బంగ్లాదేశ్లోని అల్లకల్లోల పరిస్థితులు, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు భారతదేశంపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతున్నాయి, దానికి అనుగుణంగా వాటిని ఎదుర్కొనేటువంటి నైపుణ్యత మనం ఏ విధంగా సాధించాలి. అసలు జీవితం అంటేనే సవాళ్లతో కూడుకున్నటువంటి అంశం. అలా మనం మన దేశ నిర్మాణం కోసం, మన సమాజ నిర్మాణం కోసం, మన కుటుంబ నిర్మాణం కోసం, మన వ్యక్తిత్వ నిర్మాణం కోసం మనం సరి అయినటువంటి ఆలోచన విధానాన్ని కలిగి ఉండాలని ఆశిస్తూ, మీతో నా భావ వ్యక్తీకరణ చేయడానికి కలిగిన ఈ అవకాశాన్ని కల్పించినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మరియు నా సహచర ఉద్యోగులకు, విద్యార్థి మిత్రులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. చివరిగా మనం అవైలబుల్గా లేనటువంటి వనరులను లోటుగా చూపించడం కన్నా అవైలబుల్గా ఉన్నటువంటి వనరులను సద్వినియోగాన్ని చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అంటే instead of bothering about the non availability of the resources, try to utilize the